నేను డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, కొండవీటి ENTహాస్పిటల్, నరసరావుపేట. మా హాస్పిటల్ నందు రేపు ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఈ వైద్య శిబిరం నందు చెవి, ముక్కు, గొంతు వ్యాధులకు సంబంధించిన అన్ని రకమైన పరీక్షలు నిర్వహించి, అలానే కావాల్సిన వారికి మందులు కూడా ఫ్రీగా ఇచ్చి, ఆపరేషన్లు కూడా ఎంతమందికైనా సరే ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా ఆపరేషన్లు కూడా ఫ్రీగా చేస్తాము. అదేవిధంగా వినికిడి యంత్రాలు చెవిటి వాళ్ళకి చెవిటి మిషన్లు 30% రాయితీతో ఇస్తాము. అలానే కళ్ళు తిరిగే వాళ్ళకి, తూళ్ళు వచ్చే వాళ్ళకి ఈక్విలిబ్రియం టెస్టులు అని చెప్పి ఉన్నాయి, అవి కూడా 30% రాయితీతో టెస్టులు చేయిస్తాము. సో ఈ అవకాశాన్ని నరసరావుపేట గ్రామ ప్రజలు, పరిసర గ్రామ ప్రాంత ప్రజలు అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. రేపు ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే. ఎందుకయ్యా అంటే మన భారతదేశానికి ఆంగ్లేయుల నుంచి స్వతంత్రం కోసం ఎంతోమంది మహాత్ములు పోరాడి ఎన్నో బలిదానాలు చేసి అహింసా పద్ధతిలో దెబ్బలు తిని జైలుకి వెళ్ళి మన స్వతంత్రం తెచ్చున్నారు. అలాంటి మహానుభావులైన మహాత్మా గాంధీ, తిలక్, అలానే నెహ్రూ, దుర్గాబాయి దేశ్ముఖ్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా ఎంతోమంది, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, ఇలా ఎంతోమందిని మనం గుర్తు చేసుకోవడం కోసం, ఈ మన యొక్క యువతకి ఇవన్నీ గుర్తు చేయడం కోసం మాత్రమే ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము. మా హాస్పిటల్ నందు 2000 సంవత్సరం నుంచి, అంటే గత 26 సంవత్సరాల నుంచి కూడా ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా రేపు ఈ క్యాంపు ఉంటుంది, అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. Thank you. మా అమ్మాయి శ్రీవర్షిని, మా జూనియర్ డాక్టర్ గారు విష్ణురాజు ఫ్రమ్ కేరళ. సో మా ఆడియాలజిస్టులు కోటేశ్వరరావు, ఈక్విలిబ్రియం టెస్ట్ అనిల్ అంతా పార్టిసిపేట్ చేస్తారనమాట. వీళ్ళు కాకుండా నాగేశ్వరరావు అని, శేఖర్ రెడ్డి డాక్టర్లు వస్తారు.